హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ నిమిషం ఉన్న పళంగా వచ్చి వీడియో చేస్తున్నానండి. ఇందాకే చిర్రావూరి గారి వీడియో అయితే చూశాను. ఏమంటే ఆయన ధర్మ పోరాటం చేస్తున్నారు. ఆయన చెప్తున్న మాటల్లో నిజాయితీ కనిపిస్తోంది. ఒక బ్రాహ్మణ శాపం అన్నది నిజంగా మంచిది కాదు. ఇప్పటికే తప్పు చేశారు. ఇప్పటికే ప్రమోషన్ల పేరుతో మీరు బాగుపడ్డారు. మీరు బాగుపడడం తప్పని అనడం లేదు, కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ మీరు ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపించి ఫ్రాడ్ చేశారు. నిజంగా మీకు విషయం తెలిసే దాచిపెట్టి ఆ పని ఏమీ అని తెలుసుకోకుండానే ఎవరు ఊరికే అందున మీలాంటి తెలివైన వాళ్ళు ఊరికే ప్రమోషన్ అన్నది చెయ్యరు. దీనివల్ల నష్టపోయిన వాళ్ళు వాళ్ళ బాధని ఎవరి దగ్గర చేర్చాలో వాళ్ళ దగ్గర చేర్చి పోరాటం చేస్తున్నారు. ఆ బాధితులకి న్యాయం చేయండి అంటూ గోవింద సేవ సత్యభామ గారు, అదేవిధంగా చిర్రావూరి గారు, వీళ్ళిద్దరూ స్టాండ్ తీసుకొని మిగతా వాళ్ళు వ్యూస్ కోసం ఎన్నైనా మీ పైన ట్రోల్స్ చేయొచ్చు, కానీ ఈ ఇద్దరు బాధితుల కోసమే పనిచేస్తున్నారు. ఈరోజు ఈ నిమిషం నేను చిర్రావూరి గారి వీడియో చూశాను. ఆయన ఎంత ఘోరమైనటువంటి అంశాన్ని వీడియోలో చూసింటే అంత ఎక్కుళ్ళు పెట్టుకొని ఏడుస్తారు. ఆయన ఏడుపు చూస్తుంటే మా మనసే కరుగుతోంది. ఏ డబ్బు తీసుకొని లాభపడిన వాళ్ళు మీరు ఈ సమస్యని పరిష్కరించలేరా? ఎందుకంటే మీకు ఈ ఈగోలు? చేసిన తప్పే, ఆ తప్పుని సరిదిద్దుకోండి. మిమ్మల్ని దేవతలా ఇంకా కొలుస్తాం, దేవతలా కొలుస్తామండి. ఆయన ఎక్కుళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే మా గుండె తరుక్కుపోతుంది. నిజంగా ఆయన కానీ ఆ వీడియోస్ని కూడా రిలీజ్ చేశారంటే మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. తిరుగుబాటు ఇంకా ఎంత ఘోరంగా ఉంటుందో ఆలోచించుకోండి. అమ్మ సంధ్య, అమ్మ ప్రమోషన్స్లో నీకు కూడా భాగస్వామ్యం ఉంది. ఎందుకంటే ఆమెకి ఇలాంటివన్నీ డీల్ చేసేది నువ్వు, మీ బాబాయ్ లాంటి వాళ్ళే. ముఖ్యంగా నువ్వు చాలా సపోర్టివ్ అని అమ్మ ఎన్నోసార్లు వీడియోస్లో చెప్పారు. దయచేసి నువ్వైనా స్టాండ్ తీసుకొని, ఆమె తగ్గదు, నీలో కూడా ఆమె లక్షణాలు ఉన్నాయి, ఎదుటి వాళ్ళని పట్టించుకోవు, కానీ చిన్నదానివి. చేతులెత్తి నమస్కరిస్తూ అన్నాను.
గర్భవతి దెబ్బలు తింటూ ప్రతిరోజు నరకం అనుభవిస్తోందంట. ఒక గర్భవతి శాపం మీకు అవసరమా? ఒక బ్రాహ్మణ శాపం మీకు అవసరమా? మా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. ప్రమోషన్స్ పేరుతో మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి మాతో ఇలా బట్టలు, ఇదిగో ఇది కూడా గుర్తొస్తుందా? అమ్మ కట్టుకో ఉంది, అమ్మ దగ్గర ఉంది ఇలాంటి చీర. అమ్మని చూసి మేము నగలే కాదమ్మా ఇలాంటి బట్టలు కూడా పెట్టుకున్నాం. ఇది ఓకే, ఇది మా దగ్గరే ఉంటుంది, మేము కొనుక్కున్న వస్తువు మా దగ్గర ఉంటుంది. కానీ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారమ్మా, డబ్బు పోగొట్టుకొని బాధపడతా ఉన్నారు. దయచేసి దయచేసి మీ పైన ట్రోలింగ్స్ ఆపడం ఆపకపోవడం పక్కకు వెయ్యండి. ఒక మానవత్వంతో ఆలోచించండి. ఎంతో మందికి దానాలు ధర్మాలు చేసిన నానమ్మ పేరు తాతయ్య పేరు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురావద్దు. సంధ్య, నువ్వన్నా స్టాండ్ తీసుకొని వాళ్ళకి న్యాయం చెయ్యి. చిర్రావూరి గారి వీడియో ఇప్పుడు ఈరోజు ఇందాక రిలీజ్ చేసినటువంటి ఆ వీడియో ఒకసారి చూడు. అది చూసిన వెంటనే నేను కూడా స్పందిస్తూ అన్నాను. సున్నిత మనస్కులు ఇలాంటి వాటికి వెంటనే స్పందిస్తామమ్మా. కందకు లేని దురద కత్తిపీటకెందుకు అంటారేమో. మనుషులమమ్మ, మానవత్వం ఉంది. గోవులు, చిలకలు, పక్షులు ఇవి మాత్రమే కాదు, మనిషికి కూడా మనసు ఉంటుంది. అర్ధ రూపాయి అరటిపండు పెట్టేస్తే మీకు దానిపైన 50,000 వస్తుంది ఒక్క వీడియో పైన. ఓ పావుసేరు చిలకలకి ధాన్యం వేస్తే 25,000 వస్తుంది ఆ వీడియో పైన. కానీ మిమ్మల్ని నమ్మి డబ్బులు దారిపోసుకున్నారమ్మా, 30,000 40,000 అని. ఆ స్వర్ణ అనే ఆవిడెవరో పాపము, ఆవిడ ఇవి చదువుతూ ఉన్నాను నేను కూడా, మెసేజెస్ పోగొట్టుకున్నాను, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేకుండా బాధపడుతున్నాను అంటూ అమ్మాయి పడే నరకం అంతా ఇంత కాదు. ఆ గర్భవతి శాపం వద్దు. ఒక గర్భవతి దెబ్బలు తింటోంది, ఏడుస్తోంది, బాధపడుతోంది, నరక యాతన అనుభవిస్తోంది అని చిర్రావూరి గారు ఆ వీడియోలు చూసి అంతగా స్పందిస్తున్నారంటే ఆయన కామెడీ చేసినంత ఈజీగా ఎమోషన్ని పండించలేరు. కామెడీలు చేస్తారు, ఈ ఎమోషన్ కూడా అలాగే పండిస్తున్నాడేమో అని కూడా మీరు అనుకోవచ్చు. నిజమైన ఏడుపుకి దొంగ ఏడుపుకి తేడా తెలియనంతటి మూర్ఖులమైతే కామమ్మ. దయచేసి బ్రాహ్మణ శాపమొద్దు, గర్భవతి శాపమొద్దు. మేము మిమ్మల్ని వీడియో ముఖంగా ఒక్కటే కోరుకుంటా అనేది, దయచేసి దయచేసి ఎవరైతే మీరు అంటున్నారు కదా ఇద్దరే అని, ఆ ఇద్దరికి న్యాయం చేయండి. అన్నీ కుదురుకుంటుంది. అమ్మ అంటూ ఉంటుంది కదా, మనం ఏమిస్తే మనకు అది తిరిగి వస్తుంది అని. ఈరోజు ఎంతోమందికి బాధని మిగులుస్తున్నారు మీరు. ఆ శాపం మీకు అవసరమా? అది మీకు తిరిగి వస్తోందేమో. అమ్మ అంటుంది కదా, నేను స్వీకరిస్తున్నా, నేను స్వీకరిస్తున్నా, నేను స్వీకరిస్తున్నా అంటూ. అది రైట్ వర్డ్ కాదు. మీరు స్వీకరిస్తే ఏమిటి, స్వీకరించకపోతే ఏంటి? ఆల్రెడీ నష్టపోయి బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ బాధని అనుభవిస్తున్నారు, నరకం చవి చూస్తున్నారు. మీలాగా ప్రమోషన్స్ చేస్తేనో, వీడియోస్ చేస్తేనో, మీకు ఎలాగో ఆస్తులు పాస్తులు అన్నీ ఉన్నాయి, కూర్చొని తిన్నా తరగదు. అంటే ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లు ఉండొచ్చు. కానీ మీరు మీ సబ్స్క్రైబర్స్ని వాడుకుని సంపాదించుకున్నారు. అందులో నుంచి ఖర్చు చేసి ఈ సమస్యకి పరిష్కారాన్ని కూడా మీరే చూపించాలి. ఈ సమస్యని మీరే క్లియర్ చేస్తారు. మీ సమస్యని మీరే క్లియర్ చేసుకుంటారు, చేసుకోవాలి. చాలా ఉంది మాట్లాడాలంటే, కానీ ఇప్పటికిప్పుడు చిర్రావూరి గారి ఆ వీడియో చూసి నా స్పందన ఈ విధంగా వీడియో రూపంలో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి జయమ్మ గారు మనసు రాతిలా ఉండకూడదండి. తేనె మాటలు మాట్లాడినంత ఈజీగా మనసు వెన్నెలా కరగడం లేదా? తప్పు చేశాను అని ఒప్పుకోవడానికి మీకు మనసు ఒప్పదు. 5 ఏళ్లుగా మేము చూస్తున్నాము. ఒక మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఒక కమెంట్ పెడితే దాన్నే స్వీకరించరు. అలాంటిది ఒక సమస్య మొత్తము తిరగబడి మీకు వ్యతిరేకంగా ఉంటే మీరు దీన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారనుకుంటాము? మూర్ఖులము. మీరు యాక్సెప్ట్ చేస్తారని ఎదురు చూడడం. అమ్మ సంధ్య, దయచేసి అమ్మ బాధ తీర్చు, అదేవిధంగా అమ్మ వల్ల నష్టపోయిన బాధితుల బాధ తీర్చు. సంధ్య, నువ్వు నాకన్నా చిన్నదానివి, 10 ఏళ్ళు చిన్నదానివి. నీకు దండం పెట్టి అడుగుతా అన్నాను, అమ్మ బదులు నువ్వన్నా తీర్చు. ప్రేమ్ గారు, మీ వదినమ్మ అంటే మీకు అమ్మతో సమానం అంటారు కదా, ఆ అమ్మ చేసిన తప్పుని దయచేసి మీరు పరిష్కరించండి మీ అమ్మాయితో కలిసి.